CM Revanth and team ఢిల్లీలో బిజీబిజీగా గడుపుతోంది. ఇవాళ రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేతో టీ కాంగ్రెస్ నేతలు భేటీ కానున్నారు. కులగణన, ఎస్సీ వర్గీకరణపై త్వరలో నిర్వహించే భారీ బహిరంగ సభలకు హాజరు కావాలని కాంగ్రెస్ పెద్దలను ఆహ్వానించనున్నారు. సీఎం ఢిల్లీ టూర్తో మరోసారి కేబినెట్ విస్తరణపై ఆశలు చిగురించాయి. దీంతో ఆశావహులు సంబరాలు చేసుకుంటున్నారు. నిన్న జరిగిన సీఎల్పీ సమావేశంలో కేబినెట్ విస్తరణ గురించి సుదీర్ఘ చర్చలు జరిగాయని తెలుస్తోంది. సామాజిక సమీకరణాల ఆధారంగా ఆయా జిల్లాల్లో ఆశావహుల జాబితాను మున్షీ సిద్ధం చేసినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఢిల్లీ పర్యటనలో ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే, రాహుల్ గాంధీతో ఈ విషయంపై చర్చలు జరగవచ్చని భావిస్తున్నారు. కేబినెట్ విస్తరణలో తమకు చోటు దక్కుతుందని ఆశావహులు భావిస్తున్నారు. ఇక నిన్న రాత్రి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో CM Revanth Reddy and team భేటీ అయింది. రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు, కులగణన, ఎస్సీ వర్గీకరణ, పీసీసీ కూర్పు, స్థానిక సంస్థల ఎన్నికలపై వారు చర్చించారు. 2-3 రోజుల్లో పీసీసీ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లుగా, అలాగే కేబినెట్ విస్తరణపై చర్చించినట్లు తెలంగాణ పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. తెలంగాణలో 2 భారీ బహిరంగ సభలను నిర్వహించనున్నట్లు, ఈ సభలకు కాంగ్రెస్ అగ్రనేతలను ఆహ్వానించనున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. త్వరలోనే రాహుల్ గాంధీ రాష్ట్రానికి వస్తారన్నారు. తెలంగాణలో అమలవుతున్న పథకాలను కాంగ్రెస్ అధిష్టానానికి క్లియర్గా వివరించినట్లు కేసీ వేణుగోపాల్తో భేటీ అనంతరం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో భేటీలో కులగణన వివరాలను అందించామన్నారు. కులగణన, ఎస్సీ వర్గీకరణపై త్వరలో బహిరంగ సభలు నిర్వహిస్తామని, ఇందుకోసం రాహుల్ గాంధీని ఆహ్వానించామని భట్టి చెప్పారు. రాష్ట్రంలో 1,00,000 మందికి పైగా భాగమై ఒక్కొక్క ఎన్యూమరేటర్ 150 ఇళ్లను మాత్రమే సర్వే చేసేలా బాధ్యత ఇచ్చామని, సమగ్ర సమాచారం సేకరించి శాస్త్రీయంగా నివేదిక తయారు చేశామని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ అంశంపై సబ్ కమిటీ, జ్యుడిషియల్ కమిటీ అనంతరం కేబినెట్లో ఆమోదించడం జరిగిందన్నారు. గత 2 దశాబ్దాలుగా ప్రజలు కోరుకుంటున్న అంశాలపై త్వరలో భారీ బహిరంగ సభలను ఏర్పాటు చేయనున్నట్లు భట్టి చెప్పారు. ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ టీం, అలాగే టీపీసీసీ నేతలు కూడా బిజీ బిజీగా గడపనున్నారు. ఈరోజు కూడా పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపిని అడిగి తెలుసుకుందాం. గోపి, మొత్తానికి మరొకసారి కేబినెట్ విస్తరణపై ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో ఆశావహుల మదిల్లో ఆశలు చిగురించాయి. సో అప్డేట్స్ ఏంటి?
ఎస్, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సహా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ సీనియర్ నేతలు ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే ఎంపీలు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వీరంతా కూడా ఢిల్లీలో ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అలాగే రాహుల్ గాంధీతో సమావేశం కాబోతున్నారు. మహేష్ కుమార్ గౌడ్ పిసిసి కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ప్రధానంగా నూతన కార్యవర్గ కూర్పు 5 నెలలుగా పెండింగ్ లో ఉంటూ వస్తోంది. అలాగే కేబినెట్ విస్తరణ 14 నెలలుగా పెండింగ్ లో ఉంటూ వస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ రెండు అంశాలపైన కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే అధిష్టానం నిర్ణయం తీసుకునే దిశగా చర్చలు జరుగుతున్నాయి. నిన్న కేసీ వేణుగోపాల్తో అర్ధరాత్రి వరకు కూడా సుమారు 2 గంటల పాటు ఇటు రేవంత్ రెడ్డి, దీపాదాస్ మున్షి, విక్రమార్క అలాగే మహేష్ కుమార్ గౌడ్ వీరంతా కూడా చర్చించడం జరిగింది. రాష్ట్రంలో ఈ కులగణనతో పాటుగా ఇటు ఎస్సీ వర్గీకరణ, అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం దిశగా ముఖ్యంగా ఏ విధంగా వ్యవహరించాలి, అలాగే తెలంగాణలో ఏర్పాటు చేయాల్సిన బహిరంగ సభల గురించి నిన్న కేసీ వేణుగోపాల్తో చర్చించడం జరిగింది. ఇక ఈ రోజు ఖర్గే, రాహుల్ గాంధీతో కేబినెట్ విస్తరణ, అలాగే పిసిసి నూతన కార్యవర్గ కూర్పుకు సంబంధించిన అంశాలపైన చర్చ జరగబోతోంది. 1-2 రోజుల్లోనే నూతన పిసిసి కార్యవర్గ కూర్పుకు సంబంధించి ఒక ప్రకటన రాబోతోంది. మహేష్ కుమార్ గౌడ్ తన టీం ని ఎంపిక చేసుకోబోతున్నారు. ఇటు నామినేటెడ్ పదవులు, అలాగే కేబినెట్ లో ఎవరికి స్థానం కల్పించాలి, మిగతా వారికి పార్టీలో ముఖ్యంగా ఉపాధ్యక్ష పదవితో పాటుగా కీలక పదవులను ఎవరెవరికి ఇవ్వాలి అన్న అంశాలకు సంబంధించి ఢిల్లీ వేదికగా కసరత్తు జరుగుతోంది.
గోపి,
సో ఈ నూతన పిసిసి కార్యవర్గ కూర్పు, అలాగే కేబినెట్ విస్తరణ పైన ఈ ఢిల్లీ పర్యటనలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
అటు రాహుల్ గాంధీ ఇటు ఖర్గే ఇద్దరి అపాయింట్మెంట్స్ ఏ సమయానికి దొరికాయి? ఏ సమయాన ఈ భేటీ కొనసాగే అవకాశం, జరిగే అవకాశం?
ఎస్, పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి పార్లమెంట్ లో ఖర్గేని, రాహుల్ గాంధీని కలిసే అవకాశం కనిపిస్తోంది. 11 గంటలకు పార్లమెంట్ ప్రారంభమవుతుంది. సో పార్లమెంట్ లో కలుస్తారా లేక ఖర్గే నివాసంలో ప్రత్యేక సమావేశం ఏమైనా ఉంటుందా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. యాక్చువల్ గా నిన్న షెడ్యూల్ ప్రకారం నేను సాయంత్రం 7 గంటలకే మల్లికార్జున ఖర్గేతో సమావేశం కావాల్సి ఉంది. కానీ రేవంత్ రెడ్డి అలాగే తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఢిల్లీ వచ్చేసరికి ఆలస్యం కావడంతో రాత్రి 9:30 గంటలకి కేసీ వేణుగోపాల్ తో సమావేశమై సుమారు 2 గంటల పాటు వివిధ అంశాలకు సంబంధించి చర్చించడం జరిగింది. సో ప్రస్తుతం ఆ కేబినెట్ లో 12 మంది ఉన్నారు. సో మరొక 6గురికి అవకాశం ఉంది. సీనియర్ నేతలంతా కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. సామాజిక సమీకరణాల ఆధారంగా ముఖ్యంగా బీసీకి మరో డిప్యూటీ సీఎం ఇస్తారన్న ఒక చర్చ కూడా జరుగుతోంది. అలాగే ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి, వెలమ సామాజిక వర్గం నుంచి, రెడ్డి సామాజిక వర్గం నుంచి ఈ విధంగా వివిధ కేటగిరీస్ లో నుంచి సీనియర్ మంత్రులు ఏ ఏ జిల్లాల నుంచి అయితే ప్రస్తుతం మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేని జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలకి ప్రయారిటీ ఇవ్వడంతో పాటుగా ఇటు ముఖ్యంగా బ్యాలెన్స్ చేసే దిశగా అన్ని సామాజిక వర్గాలను బ్యాలెన్స్ చేసే దిశగా ఇటు పార్టీని బలోపేతం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ముఖ్యంగా ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేరుస్తున్నాం, గ్యారంటీస్ ని, అలాగే ఎటువంటి సంక్షేమాన్ని కాంగ్రెస్ అందిస్తుంది, వీటన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్లే దిశగా ఒక పెద్ద మార్పులు అయితే తెలంగాణ కాంగ్రెస్ లో రాబోతున్నాయి.
Okay
నూతన PCC కార్యవర్గంలో ముఖ్యంగా కేబినెట్ లో స్థానం దక్కని వారికి, అలాగే నామినేటెడ్ పదవులు దక్కని వారికి పిసిసి కార్యవర్గంలో స్థానం దక్కే అవకాశం ఉంటుంది.
okay
అలాగే సీనియర్లకి కేబినెట్ లోకి తీసుకునే అవకాశం కూడా ఉంది. ఈ అంశాలకు సంబంధించి ఈ రోజు రాహుల్ గాంధీ అలాగే ఖర్గేతో ఇటు రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ సహా కాంగ్రెస్ నేతలంతా కూడా చర్చలు జరపబోతున్నారు. అండ్ తెలంగాణలో బహిరంగ సభలు ఎప్పుడు అనే అంశానికి సంబంధించి కూడా ఈ రోజు స్పష్టత రాబోతోంది.
okay Gopi, thank you.